అంతే శుద్ధాచమనీయం సమర్పయామి. అభివస్త్ర సర్వాభరణార్థక్షతాం సమర్పయామి. పరిమళగంధాన్ ధారయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తాం హ్యవృపే పరిమళగంధాన్ ధారయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహణ పుష్పిణి హృదాచ్చ పుండరీకాణి సముద్రచ్చ గృహాకిమే అలంకరణార్థక్షతాం సమర్పయామి. ఐర్యభోగైర్యే బాహుం జాయా జయతి ప్రభాషాన్ పుమాన్ పుమాగం సంపరిపాద విశ్వతః. పుష్పం పెట్టండి. యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. కొబ్బరికాయ కొట్టండి.
వచ్చిన తర్వాత హారతి అభిషేకం.
అమృతమహానివేదనం సమర్పయామి.
రండి, కిందికి తీసుకెళ్ళండి. ఇలా కిందికి రమ్మనండి. మెట్ల
ఇక్కడ కూడా కిందకు, మన కిందికి, మన పైకి ఇక్కడ వస్తున్న పదండి. రాజంచ విశ్వధైర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియామ గడయా మాతం జామతి మానోహిగుంతే జాతకం తగాగైః శ్రియామ పరిపాదయ. జలేన ప్రదక్షిణం సమర్పించ కలగద్దుకోండి. మళ్ళీ అక్షతల పుష్పం స్వామివారి పాద. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ పరస్య ప్రకృతిలీలస్య యః పరస్య మహేశ్వర. అనేన నాగుల పంచ యథాశక్తి అక్షతలు వదిలిపెట్టండి. అభిషేక భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్య ప్రియతా మమ ప్రియతో వరదో భవతు. ద్రాక్ష పండు, అరటిపండు, కొబ్బరికాయ బయటకు తీసుకున్నాను.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
రక్షకనే, ప్రభువే, సుతనే, ప్రియనే, మేడే, నాదనే, మహాగణపతి భగవానే, మూర్తి, మూర్తి, పరిమళ శోభిత ప్రియనే, పరిమళ వాసనే, పరిమళ ఎట్రమే, పరిమళ రక్తమే, మూర్తి, వరదనే, స్వామి, కుండ్రమే, కమల జ్యోతి, కమల జ్యోతి, తులై బాలకనే, రంగావయ్యనే, రక్షకనే, ఇరుముడి ప్రియనే, ప్రదాయకనే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
శ్రియామ పరిపాదయ ధన్వనాగా ధన్వనా జింజేమ ధన్వనా పదినెట్టాం అధిష్టాన దేవతాభ్యో నమః. గిరి ప్రదక్షిణ సమయే ధర్మగ్లాని అభ్యుత్థాని ధర్మ సంస్థాపన ద్వారా ప్రాణి సద్భావ సమస్త కోరుట్ల పట్టణ గ్రామ కళ్యాణ సమస్త అయ్యప్ప భక్త జనానాం కళ్యాణార్థం గిరి ప్రదక్షిణాంగత్వే కర్మణి నారీకేల నివేదయామి.
స్వామి.
శరణమయ్యప్ప.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు తస్సు ముహూర్తకాల సమये సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
తదా
ప్రదక్షిణాధికారిక యోగ్యతా సిద్ధిరస్తు.
తదాస్తు స్వామి ఓం గ్రూం నమః పరే గోప్తే నమః స్వాహ.
శరణమయ్యప్ప. స్వాహ. ఓం గ్రూం నమః పరగోప్తే నమః స్వాహ.
ఓం గ్రూం నమః పరే గోప్తే నమః స్వాహ. ఓం గ్రూం నమః పరే గోప్తే నమః స్వాహ.
ఓం గ్రూం నమః పరగోప్తే నమః స్వాహ. ఓం
ఓం శ్రీ స్వామి అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే నక్షత్ర జాతకనే ఓం శ్రీ స్వామి స్వామి శరణం ఓ వల్లింకట్టు ఇరుముడి కట్టు
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప శరణ స్వామియే. శబరిమలకు శబరిమలకు
కట్టం కట్టు ఎత్తి విడయ్యా ఎత్తి విడయ్యా దేహబలందా యారై కారణ స్వామియ కండల్ స్వామి మారే భగవన మారే
తొక్కి విడయ్యా తొక్కి విడయ్యా పాదబలంద స్వామియ కారణ మోక్షం కిట్టు అయ్యప్ప మారే భగవతి మారే
మారే శక్తన్ శరణం స్వామియే అయ్యప్పో స్వామియే
శరణం శక్తి శరణం అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప.
నక్షత్ర జాతక ప్రియనే అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే స్వామి శరణం భగవన్ శరణం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం. భగవతి శరణమయ్యప్ప.
హరిహర సుతనే
శరణమయ్యప్ప.
గిరి ప్రదక్షిణ ప్రియనే
శరణమయ్యప్ప.
ఉత్తర నక్షత్ర జాతకనే
శరణమయ్యప్ప. అయ్యప్పో స్వామియే పతి శరణం దేవి శరణం అయ్యప్ప శరణం ఏ
జీవన్ శరణం శక్తన్ శరణం అయ్యప్పో వల్లింగట్టు ఇరుముడి కట్టు కట్టుం కట్టి
స్వామియే శబరిమలకు శబరిమలకు శబరిమలకు
ముల్లం ముల్లం ఎత్తి విడయ్యా దేహబలందా.
కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాద శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప మలక్కు శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాదబలందా స్వామియ కానన మోక్షం కెట్టు అయ్యప్ప మారే స్వామి మారే భగవతియే దేవియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప.
ఇరుముడి కట్టు కట్టుం కట్టి కల్లుం ముల్లుం ఎత్తి విడయ్యా దేహబలందా యారై కానణ స్వామియ కండల్ స్వామి మారే అయ్యప్ప మారే భగవానే దేవనే స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వరాణమప్ప బంధుమప్ప.
శరణమయ్యప్ప.
అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే, కర్పూర పరిమళ శోభిత ప్రియనే, స్వామి సన్నిధానమే, స్వామి దివ్య సాక్షాత్కారమే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అభిషేకం తేనాభిషేకం చక్కెరాభిషేకం చక్కెరాభిషేకం.
స్వామికే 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 స్వామికే
కర్పూర పరిమళ శోభిత ప్రియనే, స్వామి సన్నిధానమే, స్వామి దివ్య సాక్షాత్కారం స్వామి స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామి స్వామి శరణం.
శరణమయ్యప్ప. అయ్యప్ప.
జ్యోతి నక్షత్ర జాతకనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం. స్వామి శరణం. భగవతి శరణం.
జాతకనే అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే, స్వామి సన్నిధానమే, స్వామి దివ్య సాక్షాత్కారమే, స్వామి దివ్య పదినిష్టాంబడి అధిపతియే స్వామి స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శోభిత ప్రియనే ప్రియనే నక్షత్ర జాతకనే స్వామి సన్నిధానమే, స్వామి దివ్య సాక్షాత్కారమే, స్వామి దివ్య పదినిష్టాంబడి అధిపతియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఆకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గణాన
ఓం అగణిత ఫణి ఫణి మణి గణ కిరణ రవి రవి కతవదన తట తట లుట తల్లి కుల కల వినదు గణపతి రవి మత నేది శతను లంబోదరవర కుంజవసిత కుంకుమ వర్ణధరం శ్వేత శృంగం చిరస్వస్తం విచిత సఫల ఫలం నాగత్రాయుత నాగ విభూషణ నానగణపతం తత్త నానగణపతం తత్త నానగణపతం శ్రీ మహాగణాధిపతి నమః. కన్నిమూల మహాగణపతి భగవానే స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
దేవన్ శరణం.
శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, అయ్యప్ప
స్వామి శరణం. భగవతి శరణం. దేవి శరణం. దేవి పాదం. అయ్యప్ప పాదం. స్వామి అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప.
అయ్యప్ప. అయ్యప్ప.
ముల్లుం తివిడయ్యా దేహబలంద దారై కానన స్వామియ కండల్ స్వామి మారే అయ్యప్ప మారే భగవానే దేవనే స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే స్వామియే అయ్యప్ప.
కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాదబలంద స్వామియ కానన మోక్షం కెట్టు అయ్యప్ప మారే స్వామి మారే భగవతియే దేవి. అయ్యప్ప శరణం. భగవతి శరణం. దేవి శరణం. దేవి పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. భగవతియే అయ్యప్పో అయ్యప్ప జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహాదేవాయ కృష్ణాయ దుర్గాయ దిగంబరాయ తస్మై నకారాయ నాగరాజవే.
త్రిలోచనాయ భస్మాంగరాగాయ శరణమయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అప్ప అప్ప శరణమప్ప శబరిగిరీశ నాగరాజవే స్వామియే.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
నాగయ్య నాగ
నాగప్ప నాగరాజ మా ఆశలన్నీ తీర్చవయ్య
నాగరాజ.
నాగయ్య నాగప్ప నాగరాజ మా కోర్కెలన్నీ తీర్చవయ్య నాగరాజ.
నాగయ్య నాగప్ప నాగరాజ మా కోరికలన్నీ తీర్చవయ్య నాగరాజ.
నాగయ్య నాగప్ప నాగరాజ మా కోర్కెలన్నీ తీర్చవయ్య నాగరాజ. శరణమయ్యప్ప
స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి స్వామి గద స్వాములం పెరు స్వాములం స్వాములం తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులనన్నీ మన్నించప్ప కాపాడప్ప.
శరణమయ్యప్ప. అయ్యప్ప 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 అయ్యప్ప
కరిమలవాస శ్రీధర్మశాస్త లోక శరణ్య స్వామి శరణం భగవన్ శరణం దేవన్ శరణం శక్తన్ శరణం స్వామి శరణం భగవానే దేవనే శక్తనే స్వామియే అయ్యప్పో పల్లింకట్టు పల్లింకట్టు ఇరుముడి కట్టు ఇరుముడి కట్టు కట్టుం కట్టి మల్లం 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 ఎత్తి విడయ్యా యారే కారణ స్వామియ కండల్ స్వామి మారే భగవన్ మారే దేవన్ మారే శక్తను మారే స్వామి మారే భగవానే తనే స్వామియే అయ్యప్పో
అయ్యప్ప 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 శరణం. భగవతి శరణం. దేవి శరణం. శక్తి శరణం. అయ్యప్ప శరణం. భగవతియే దేవియే శక్తియే అయ్యప్ప స్వామియే. శబరిమలకు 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 ఆలికి మెత్తై ఆలికి మెత్తై బలంద స్వామియ కారణం మోక్షం చెట్టు అయ్యప్ప మారే భగవతి మారే దేవి మారే శక్తి మారే అయ్యప్ప మారే శక్తి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి భగవతి దేవి శక్తి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి.
అయ్యప్పో భగవానే దేవనే శక్తనే స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే ఓం శ్రీ స్వామియే.
అయ్యప్ప. అయ్యప్ప.
రామనామధేయస్య లతానామధేయస్య
దాత్రీనాం దేవతే కళావతీనాం దేవతే సహ కుటుంబానాం మారీచ మహర్షిగోత్రోద్భవస్య గుండేటి గోత్రోద్భవస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య గంగాధర్ నామధేయస్య సహ కుటుంబానాం.
మా గుండె ప్రవీణ్ కుమార్ గంగాధర్ స్వామి
మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శివరాయ మంగళం దత్తాత్రేయ మంగళం నాగరామ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్యజయ మంగళం మంగళం నిత్యశుభ మంగళం శంకరాయ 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 మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
ఓం మంగళం శివర్గేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ.
శరణం దేవి శరణం దేవి పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం భగవతియే దేవియే అయ్యప్పో స్వామియే శబరిమలకు
దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే దేవనే స్వామియే అయ్యప్పో పల్లికట్టు ఇరుముడి కట్టు.
ఈరోజు ఉత్తర నక్షత్రం సందర్భంగా మనము అయ్యప్ప గిరి ప్రదక్షిణ చేసి వచ్చాము ఇప్పుడే. మరి గురుస్వామి గారి ఆశీస్సులతో పాలేపు రామస్వామి గారి ఆదేశానుసారము మన అయ్యప్ప గుట్ట పైన అయ్యప్ప స్వామితో పాటు జ్ఞానసరస్వతి మాత, శనిశ్చర దేవాలయము మరియు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, మాలికాపురత్తమ్మ, నవనాగులు, ఆంజనేయ స్వామి, రాహుకేతులు మన గుట్టపైన ఉండడము మనందరి అదృష్టము, పూర్వజన్మ సుకృతము. మరి ఈ విధంగా ఇక్కడ కూడా లేనటువంటి గోశాల కూడా ఇక్కడ ఉంది. మరి ఈ గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసినట్టయితే ఎన్నో రకాల కోరికలు తీరుతాయని చెప్పి ప్రగాఢ విశ్వాసం ఉంది భక్తులకు. అందులో ఏమాత్రం సందేహం లేదు. మేము మొదలుపెట్టిన ఆరు నెలల్లోనే చాలామందికి చాలా మంచి ఫలితాలు వచ్చాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మరి ప్రతి ప్రతి నెల ఉత్తర నక్షత్రం రోజున ఈ గిరి ప్రదక్షిణలో కూడా సమస్త భక్తులు పాల్గొని తమ కోరికలు తీర్చుకోగలరని చెప్పి అయ్యప్ప స్వామి సంపూర్ణ కరుణా కటాక్షాలకు కృప కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరని చెప్పి కోరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప. స్వామి స్వామి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
కార్యక్రమం ప్రారంభమైనప్పుడు నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు మంచి కాన్సెప్టు, అది ఎవరి ఆలోచన భగవంతుని వారి కలిగించి ఒక మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. దీన్ని ఇంకా కొన్ని వసతులు సొగసులు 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 అంటే I mean ఇప్పుడు మనం ప్రతి దేవాలయంలో బుధవారం బుధవారం అన్నదానం జరుగుతుంది. దానికి బదులుగా నా ఆలోచన మీ ముందు వస్తున్నా, ప్రతి ఉత్తర నక్షత్రం నాడు ఇక్కడ అల్పాహారాన్ని ఏర్పాటు చేసే వచ్చే సంఖ్య కూడా పెంచే అవకాశం ఉంటుంది. దాతలు చాలామంది ఉంటారు. దాతలు లేని సమయంలో మన టెంపుల్కి వెళ్ళి మేనేజ్ చేద్దాం. మరి మన నా యొక్క ఆలోచన, ఎందుకంటే కొంచెం మంది సంఖ్య కూడా పెరుగుతుంది. తర్వాత అది అతిథి వాళ్ళకి కూడా ప్రసాదంగా ఒక మార్నింగ్ సెషన్ కాబట్టి మరి మా శ్రీస్వామి మధ్యలో అల్పారం స్టార్ట్ చేద్దాం. ఒకవేళ అది సంకల్పిస్తే ఫస్ట్ నెక్స్ట్ ఉత్తర నక్షత్రం నాడు నేను స్పాన్సర్ చేస్తాను.
స్వామి స్వామి శరణం. ఈ ఉత్తర నక్షత్రం రోజు మన గిరి ప్రదక్షిణ వచ్చే వాళ్ళు కానీ మన అయ్యప్ప భక్తులు కానీ ఒక్క పొద్దు ఉండడం వల్ల మనము ఉదయం అల్పారం వద్దనే అనుకున్నాము. అయితే ఒక్క పొద్దు ఈ రోజు ఉత్తర నక్షత్రం సందర్భంగా అయ్యప్ప భక్తులందరూ కూడా ఒక్క పొద్దు ఉన్నారు కాబట్టి అల్పారాన్ని విరమించుకున్నాము.
అంటే అందరూ ఒక పొద్దు ఉంటుందా? ఓకే ఓకే రైట్ రైట్ అదే
వచ్చిన వాళ్ళందరికీ తీర్థప్రసాదంతో పాటు టీ ఏర్పాటు చేసినాము, ఫ్రూట్స్ కూడా ఏర్పాటు చేసాము.
అదే అదే స్పాన్సర్ అవుతాం.
స్వామి.
మంచి ఆలోచన.
ॐ शतमानं भवति शताय पुरुषेन्द्रियायुष्येवेन्द्रिये प्रतिष्ठे।
స్వామి సార్ అందరూ అమ్మవారి గుళ్ళకి రండి ఒకసారి. చిన్న ఒక అట్లయితే చెప్పి ఒక మూడు తెలుసు. నరేష్ మాలేసుకో.